విజయనగరం జిల్లా బొబ్బిలి నియోజకవర్గం ముస్లింలకు అండగా ఉంటామని ఎమ్మెల్యే బేబీనాయన అన్నారు. రంజాన్ సందర్భంగా బొబ్బిలి షాదీఖానాలో బుధవారం పేద ముస్లింల కుటుంబాలకు నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. ఆరికతోటలో నివసిస్తున్న ముస్లింలకు ఇళ్ల పట్టాలు ఇవ్వాలని, శ్మశాన వాటికలో మౌలిక సౌకర్యాలు కల్పించాలని, షాదీఖానా ఆధునీకరణ చేయాలని ముస్లింలు ఎమ్మెల్యేకి కోరగా, సమస్యలు పరిష్కారానికి బేబీనాయన హామీ ఇచ్చారు. ముస్లింలకు అండగా ఉంటామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో హుదా సభ్యులు పాల్గొన్నారు.
బి షకీర్ అహ్మద్ అని ఇద్దరు నా బెస్ట్ ఫ్రెండ్స్ మరి ఉండేవారు. ఫాస్ట్ బ్రేకింగ్ మాత్రం తప్పకుండా వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళేవాళ్ళు. నిజంగా అవన్నీ కూడా మర్చిపోలేనటువంటి రోజులు. బొబ్బిలి రాజ కుటుంబానికి, ముస్లిం సోదరులకి ఆ అవినాభావ సంబంధం అనేది ఇవాళ కాదు, బొబ్బిలి పుట్టిన దగ్గర నుంచి కూడా ఉన్నటువంటి అవినాభావ సంబంధం. అదేవిధంగా మమ్మల్ని గుండెల్లో పెట్టుకుని ఎప్పుడు కూడా ఆదరించినటువంటి సమాజం ముస్లిం సమాజం. ఎల్లప్పుడూ కూడాను పదవి ఉన్నా లేకపోయినా రాజకీయాలకు అతీతంగా మరి మిమ్మల్ని అభివృద్ధి చేయడానికి, మీకు సహాయ సహకారాలు అందించడానికి ఒక శాసనసభ్యుడిగా కాకుండా బొబ్బిలి రాజకుటుంబం ఎప్పుడు కూడా మీకు అందరికీ కూడాను ఎల్లప్పుడూ కూడా సహాయ సహకారాలు అందిస్తామని మీకు ఈ సభాముఖంగా మీకు తెలియజేసుకుంటున్నాను. సమస్య ఏదైతే ఉందో అది నేను ఇప్పుడు వెళ్ళిన వెంటనే కమిషనర్ గారికి ఫోన్ చేసి దాని పూర్వపరాలు తెలుసుకొని జరగవలసిన కార్యక్రమాన్ని వెంటనే జరిపిస్తానని మీకు తెలియజేసుకుంటున్నాను. షాదీఖానా అనేది ఆల్రెడీ ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాను, అంటే మీకు నేను చెప్పలేదు కానీ చాలా పాతపడిపోయింది కాబట్టి అత్యాధునిక నూతన ఒడవలతోని మన షాదీఖానాన్ని అభివృద్ధి చేయాలనేటువంటిది నా ఆకాంక్ష. తప్పకుండా నా పదవి కాలంలోనే షాదీఖానాన్ని అన్ని రకాలుగా నేను అభివృద్ధి చేస్తానని, అవసరమైతే ప్రభుత్వ నిధులతో పాటు ఎంపీ నిధులు తీసుకొచ్చి కూడాను తప్పకుండా మన షాదీఖానాన్ని మీకు అనుగుణంగా, మీ ఆకాంక్షకు అనుగుణంగా దీన్ని నిర్వహిస్తానని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ.